నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉన్నానండి. చందేరి శారీస్లో మీకు మంచి చీరలు ఇస్తాను నాగశ్రీ గారు, మీరు ఏమైనా వీలైతే రాగలరా అని ఒక ఫోన్ చేశారు. రెగ్యులర్ చందేరి అయితే నిజంగా నేను కొంత గ్యాప్ తీసుకుందాంలే అనుకున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా కట్టేసాం. నేను కూడా మొన్న రెండు కొనుక్కి వెళ్ళిపోయాను, ఇంకా కట్టలేదు.
అవునవునండి.
షాప్ ఓపెనింగ్ కడతా, నీ షాప్ కాదు వేరే షాప్.
అవును. ఆ! ఓకే అండి.
సో ఇప్పుడు మనకి చందేరి పట్టులో తను నాకు ఫోన్ చేసింది ఏంటంటే మష్రూ చందేరి పట్టు. నేను కూడా మొన్న ఒక చోట చూసానండి, నాకు చాలా బాగా నచ్చింది, కొత్తగా వస్తుంది. ఆ తర్వాత టిష్యూ చందేరి పట్టు. టిష్యూ చందేరి పట్టు నేను రెండు చోట్లే చేశాను, మళ్ళీ లక్ష్మి దగ్గర చేస్తున్నాను. వీళ్ళందరూ ఏంటంటే చక్కగా మంచివి తీసుకొస్తారు, డైరెక్ట్ వీవర్స్ ఇస్తారు, క్వాలిటీ బాగుంటుంది. ఇంకా ఏమంటుందంటే లక్ష్మి, నా దగ్గర ఇంకా ధర మీరు కూడా ఒకసారి చూస్తే బాగుంటుంది అని అంది. సరే, మరి ఇన్ని ప్లస్ పాయింట్లు ఉన్నప్పుడు మన షూటింగ్ పెట్టుకోవడమే బెటర్ కదా, అందరం కలిసి షాపింగ్ చేసుకుందాం.
అంతే అండి.
సో మరి ఈరోజు మాటలు లేకుండా డైరెక్ట్ వెళ్ళిపోదాం.
అంతే. ఆహ్, లేదండి. అంతేనండి.
ఇంక రెడ్ అంటే రెడ్, మీ వాళ్ళు చాలా తెలివిగా పెట్టారు, మేడం ఖచ్చితంగా నచ్చేస్తుందని.
<laughs>
నిజంగా బాగుంది కదా.
అవునండి.
ఒకప్పుడు సోగ్గాడే చిన్న నాయన వచ్చినప్పుడు నీ దగ్గర ఎన్ని చందేరి చీరలమ్మా కదా, అప్పుడు అసలు ఎలా కొన్నారో తెలియదండి.
చందేరిలా అండి. ఆ! అసలు మన అవునండి.
మధ్యలో మళ్ళీ బ్రేక్ వచ్చింది, కానీ చందేరి వీవర్స్ మారారు, ఆ డిజైన్స్ మానేసి కొత్త కొత్త డిజైన్స్, రెండు రకాల ఫ్యూజన్ లాగా రెండు పట్టులు కలిపి ఇస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ చందేరి హవా నడుస్తోందండి, చాలా బాగుంది. లెంత్ విడ్త్ కూడా ఎంతవరకు రేటు ఉండొచ్చు?
ఇది మనకి సెవెన్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి సిక్స్ సిక్స్ ఫిఫ్టీకి వస్తదండి.
ఏంటది నువ్వు చెప్పేది, చందేరి చీరల రేటే?
అయ్యో! ఈ చందేరియేనండి. నాకు మళ్ళీ <laughs>
అసలు ఎంత బాగుందో, నేను తీసుకుంటే తిడతారా అండి?
వద్దు అనొద్దండి మేడంని.
చాలా బాగుంది నిజమమ్మా, కోపం వస్తున్నాయి పాపం, వాళ్ళని ఎందుకు బాధ పెట్టాడు. చాలా బాగుందండి రెడ్, ముందు ధర చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
<laughs> చందేరి పట్టేనండి.
నెక్స్ట్ అందులో బ్లాక్, రెండు అద్దరిపోయాయి. అందులోకి ఎడ్జ్ కాంట్రాస్ట్ ఈ రెడ్ ఇచ్చారు కాబట్టి దానికి వెళ్ళొచ్చండి, చాలు.
చాలా అండి. ఇంక ఈ కలర్ బ్లౌజ్ వేసేసుకుంటేనండి మెరూన్ కలర్‌ది ఒక బుటీస్ బ్లౌజ్ చాలా చక్కగా ఉంటదండి.
ప్యూర్ చందేరి పట్టు. అలానే అమ్మాయి ఏదో తక్కువ ఇస్తోందని రేపొద్దున వేరే ఎవరో వీడియో చేసినప్పుడు వాళ్ళు ఎక్కువ కావాలని అమ్మాయి తక్కువ ఇచ్చింది అన్నీ అంటారు, అదేం కాదండి, ప్యూర్ పట్టు వచ్చింది చక్కగా, మంచి చందేరి శారీ. ఆ అమ్మాయి ఇవ్వాలనుకున్న ధరకి ఇస్తోంది, మనం కొనుక్కుందాం, ఎంత ఉంటే మనకేమి
అంతేనండి. <laughs> ఎండ్ ఆఫ్ the day మీకు తక్కువ రావటం కావాలండి.
అంతే. మా వాళ్ళందరికీ కూడా మంచి రేట్లో హాయిగా కట్టుకోవాలి.
<chuckles> తక్కువ రా తక్కువ అంతేనండి. క్వాలిటీ బాగుండాలి.
ఇది ఆ రేట్ తక్కువ ఉండాలి.
రేట్ తక్కువుండాలి. ఆ! అండి.
ఇప్పుడు రాజ్యం మనదండి, బట్టల షాప్లో వాళ్ళది కాదు.
<laughs> ఇది గూడా అండి.
ఇది కూడా బాగుంది కదా, మంచి కలర్ కలనేతలో వచ్చింది, చక్కగా బుట్టి, చిన్న బోర్డర్, రెడ్ కలర్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ఇది గూడా కాంట్రాస్ట్ వచ్చింది. కొర కోరా లైన్ వచ్చిందండి. అవునండి.
ఇది కూడా అదే ధర six fifty,
ఇది గూడా. సేమ్ ప్రైస్ అండి. Six fifty six thousand six fifty అండి.
six sorry six thousand six fifty అంటే బెస్ట్ ప్రైస్ అంటే ఆ మూడు చీరలు మీకు నచ్చిందంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
thousand six fifty.
మాటలు లేవు కదా, చాలా బాగుంది.
ఇది కూడా.
చక్కగా మనకి పిచ్చివాయిలాగా గోమాతల డిజైన్ ఇచ్చారు, చక్కగా మీనాకారి వీవింగ్.
అవునండి.
అలా అని లక్కీగా మనకి ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి మనం హాయి కట్టుకోవచ్చు అండి. సెంటిమెంట్ ఉన్నవాళ్ళు ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు.
ఇదిగోండండి.
పట్టు కూడా చాలా బాగుంది, బుట్టి కూడా చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉంటుందమ్మా?
ఇది వచ్చేసండి మనకి సెవెన్ ఫైవ్‌కి వస్తదండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ ఫైవ్ ఉంది. సెవెన్ ఫైవ్‌కి వస్తదండి.
ఏమైనా ఇంత తక్కువ ధరలో ఎవరూ మాత్రం ఇవ్వలేదు.
ఇది.
చాలా బాగుంది అమ్మా ఈ చీర.
<laughs>
ఈ చీర తీసుకోమంటారా? ఎంత బాగుంది అసలు, ఎలా వదులుతాను లక్ష్మి.
ఇదండి.
ఈ కలర్ బెనారసీ బ్లౌజ్ కొనుక్కుని వేసుకుంటే ఇంక అసలు మామూలుగా ఉండదు చీర.
చాలా అంటే చాలా బావుందండి కాంబినేషన్. అస అసలు అదిరిపోతదండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేది seven thousand five hundred అని.
seven thousand five hundred అండి.
ఇందులో ఇంకొక రూపాయి అమ్మాయి తగ్గదు. ఇష్టమైన వాళ్ళు కొనుక్కోవచ్చు, లేకపోతే లేదు, అంతే కదా.
అంతే, నేనేం చేయలేనండి ఇంక దీంట్లో.
ఎందుకంటే ఇంక పాపం చాలా రీజనబుల్ ఇచ్చింది. అంటే వేరే నేను చూసిన దాని మీద పోల్చుకుంటే ప్యూర్ చందేరి పట్టులో మీకు మంచి డిజైన్స్.
హ్మ్.
అసలు వీడియోని స్కిప్ చేయకండి, ఇవన్నీ మీకు చాలా కరెక్ట్గా, అంటే పెళ్ళిళ్ళు వాళ్ళు కానీ లేకపోతే చందేరి మీరు ఏమైనా కావాలనుకునే వారికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది.
అవును. అవునండి.
Seven thousand five hundred five fifty seven thousand five ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి.
అవును. five fifty అండి.
ఇంతకు ముందువి సిక్స్ ఫిఫ్టీ. బా ఇదెంత బాగుంది కదా, చాలా బాగుంది.
ఇది గూడా కలర్ కాంబినేషన్ చూడండి.
ఈ బ్లౌజ్ సంపాదిస్తే చాలా బాగుంటుంది.
అవునండి. దొరుకుతాయండి. బనారస్‌లో దొరుకుతాయి మనకి.
దొరుకుతాయి బ్యూటిఫుల్ శారీస్ అండి.
ఆ!
Seven thousand five fifty. బా నెక్స్ట్ అయితే అద్దరిపోయింది. ఇంకా
ఇది ఇది రీస్టాక్ అండి. ఇది లాస్ట్ టైమ్ చేసాము. మంచి రెస్పాన్స్ వచ్చింది.
చేసాం కదా.
అయిపోయింది. ఎవరో అడిగారు. నాకు ఆ అడిగిన పర్సన్ గుర్తులేరండి. అందుకే పెట్టాను వీడియోలో.
అయ్యో మరి నేను కొనుక్కుంటే ఆవిడ తిడతారేమో.
మళ్ళీ తెప్పిద్దామండి.
గ్రీన్ వచ్చి అద్దరిపోయిందండి.
<chuckles> అవునండి.
హాయ్ తెలుసా ఇవి ఇవి మళ్ళీ క్లిక్ అవ్వడానికి కారణం ఒకటి ఏంటంటే డిజైన్స్ మంచిగా ఇవ్వడము.
చాలా బావుందండి. ఓహ్!
ఇదివరకు ఏంటంటే ఒక ఐదారు డిజైన్స్ తిప్పి తిప్పి కొట్టుండేవి. అలా కాకుండా వీవింగ్ స్టైల్ మారిపోయింది, డిజైన్స్ బాగా ఇస్తున్నారు, మీనాకారి వీవింగ్ బాగా ఇస్తున్నారు.
ఇంకోటి ఫ్యాబ్రిక్ గూడా అండి. ఫ్యాబ్రిక్ గూడా మార్చారు.
కట్టుకుంటే లైట్ వెయిట్ చీర ఫస్ట్ అసలు పాడవదండి.
అవును.
మనం డ్రై వాష్ చేసి కడుతున్న కొద్దీ షైనింగ్ వస్తూనే ఉంటుంది.
షైన్ అవుతదండి.
మంచి పట్టు. చందేరిలో ఇమిటేషన్ ఇంతవరకు లేదండి. ఎందుకనంటే వెంకటగిరిలో కూడా చాలా తక్కువ, వాళ్ళకి పేటెంట్ హక్కు ఉంది దీని మీద. సో మనకి ఏంటంటే ninety nine and half percent ప్యూరే వస్తాయి ఇవి. కాకపోతే ఇందులో క్వాలిటీలు మారుతూ ఉంటాయి తప్పితే ప్యూర్ వస్తాయి.
హ్మ్. అంతేనండి.
ఇదంతా
ఇది సెవెన్ సిక్స్ ఫిఫ్టీకి ఇచ్చామండి లాస్ట్ టైము.
సూపర్ శారీ. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. చాలా బాగున్నాయండి చందేరి. నేను ఎంత సాటిస్ఫై అయ్యానంటే, నేను కోరుకునేది ఇదే, ఒక మంచి చీర మీకు మంచి బడ్జెట్లో వస్తున్నప్పుడు మాకు కూడా ఒక మంచి బడ్జెట్లో ఇవ్వండి. ఎందుకంటే ఇవి మళ్ళీ మళ్ళీ కట్టినా మనకు చీర పాడవదు, మనకి సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఇప్పుడు అది లక్ష్మీతో అదే అంటున్నా, సిక్స్ ఫైవ్ సెవెన్ ఫైవ్ అంటే వినటానికి ఎంత హాయిగా ఉంది. ఒకప్పుడు చందేరి అంటే మనం పది పన్నెండు పెట్టాల్సి వచ్చేది. ఇప్పుడు వీవర్స్ కూడా ఎక్కువ నేస్తున్నారు, తను మామూలుగా తనకు వచ్చిన దాని మీద మినిమం బడ్జెట్తో మనకి ఇస్తున్నారు. హ్యాపీగా అందరం కొనుక్కోవచ్చండి.
అంతే అండి.
ఇది కూడా చాలా బాగుంది,
అవునండి. ఇది మనకి నైన్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తదండి. ఇది ప్యూర్ పట్టు.
చాలా బాగుంది.
మనం same last time ఇచ్చాము సేమ్.
pure చందేరి పట్టు, చక్కగా అన్ని చందేరి పట్టు అండి.
అవునండి.
చిన్న బుట్టి వచ్చి బార్డర్లో మంచి బాగా వచ్చింది.
అవునండి. డిజైనర్ శారీ.
దీనికి ఈ కలర్ బ్లౌజ్ మనం హైలైట్ చేసుకోవచ్చు.
అవునండి.
బా ఏమైనా చీర అసలు కదా, బ్యూటిఫుల్ శారీ అండి.
<laughs> ఇది అవునండి. పట్టు.
నిండుగా ఉంటుందంటారు కదా, నాకు చిన్నగా కాదు కొంచెం నిండుగా కావాలి. వీటికి బ్లౌజులు హైలైట్ అవ్వవు, అందుకే మేము చూపించట్లేదు. మీరు అదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే మీ ఇష్టం కాంట్రాస్ట్ వేసుకోవచ్చు.
అవునండి. అవునండి.
ఇదైతే కంచిపట్ల ఉంది లక్ష్మి, చాలా బాగుంది.
చ సేమ్ ప్యూర్ దాని.
ఎంతవరకు ఉండొచ్చు అంటావు?
ఇదొచ్చేసి మనకి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్‌కి వస్తదండి ఇది.
చాలా best price, ten thousand five హండ్రెడ్కి వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ శారీ మంచి లైట్ కలర్, సెవెన్ సిక్స్ ఫిఫ్టీలోనే మీకు ఈ శారీ వస్తుంది.
ఇది సెవెన్ సిక్స్ ఫిఫ్టీ అండి. అవునండి. అవునండి.
ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
మా వోళ్ళు ఏంటంటే కొంచెం ఉల్టా పల్టా అన్ని ఆహ్, అటు ఇటు పెట్టారు.
అదే కొన్ని పర్లా చెప్దాంలే.
అందుకనే అండి. ఆ!
ఇది కూడా బాగుంది, మంచి కలర్ అండి, చాలా బాగుంది, డిఫరెంట్ కలర్, చాలా బాగుంది.
అది. ఇది ఇదొచ్చేసి మనకి నైన్ ఫైవ్ ఫిఫ్టీ అండి ఇది.
రెండు వైపులా బార్డర్ మంచి రిచ్గా వచ్చింది, చక్కగా బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్కి వెళ్తే ఇంకా బాగుంటుంది.
అవునండి. అవునండి.
నెక్స్ట్ శారీ చందేరిలో, ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ కంచి బోర్డరు.
ఇది పట్టు. ఎ ఎవర్ గ్రీన్ అండి. ఇది ఎప్పుడు వన్ ఆర్ టూ పీసెస్ లేకపోతే ఒక ఫైవ్, టెన్ పీసెస్ తెస్తారు కానీ కొన్ని కలర్స్ మాకు నచ్చవండి.
నచ్చవు ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా ఇస్తూ ఉంటారు.
వాళ్ళు వ్యూవర్స్ తెచ్చినా మాకు నచ్చవు. ద ఆ! దాంట్లో కొంచెం ఏందంటే సెలెక్టివ్‌గా ఎళ్ళిపోతామండి అంతే.
ఇది కూడా బాగుంది, మంచి కంచి బోర్డర్.
ఇది నైన్ ఫైవ్దేనండి ఇది.
నెక్స్ట్ శారీకి వస్తున్నాం,
హ్మ్. ఇది సెవెన్ సిక్స్ ఫిఫ్టీ ఇది.
సెవెన్ సిక్స్ ఫిఫ్టీ. బా ఎంత బాగుంది చీర, బుటీ కూడా సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చిందండి. బ్యూటిఫుల్ శారీ, రీజనబుల్ ప్రైస్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ,
ఇది మనకి చందేరిలో మష్రూమ్‌లో కొత్త వే ఆహ్, ప్యూర్ రా మ్యాంగో స్టైల్ అండి మొత్తము.
మరి ఇది ఇది తెలుసుకోవాలి అంటే వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండాలి.
ఇదిగోండండి.
నెక్స్ట్ మనం చూసేది మష్రూ చందేరి పట్టు కదా, ఇప్పుడు కొత్తగా వస్తుంది ప్యూర్.
ఇది చందేరి పట్టులో ప్యూర్ అండి. ప్యూర్ క్వాలిటీ ఇది.
కానీ క్లాత్ ఎంత బాగుందో.
రా మ్యాంగో స్టైల్‌లో ఉంటదండి మనకి ఫ్యాబ్రిక్.
అంటే ఇప్పుడు వేసేసిన ప్యూర్ కాదా అని అనకండి, అవి ప్యూరే, ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది. కానీ క్లాత్ భలే ఉందిలే కదా, చాలా బాగుంది.
అసలు చూడండండి.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చక్కగా చిన్న బుట్టి చీర అయితే చాలా అందంగా ఉంది.
అవునండి.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇది లెవెన్ ఫైవ్‌కి వస్తదండి.
లెవెన్ ఫైవ్కి వస్తుంది.
లెవెన్ ఫైవ్‌కి వస్తదండి.
అంటే బెస్ట్ ప్రైస్ అని నేను చెప్తాను.
ఆ!
నేను చూసిన ధరలు దాన్ని బట్టి పోల్చి చూసుకుంటే, ఎందుకంటే ఫిఫ్టీన్ సెవెంటీన్ ఆ రేంజ్లు కూడా నడుస్తున్నాయండి.
ఖచ్చితంగా అండి.
అలా చూసుకున్నప్పుడు లక్ష్మి దగ్గర మనకు చాలా మంచి రీజనబుల్గా వచ్చింది, లెవెన్ థౌజండ్ ఫైవ్ fifty.
ఫైవ్ hundred అండి.
మీరు కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే మష్రూ, ఇది కూడా అంతే సేమ్ చందేరి మష్రూ.
ఇది మష్రూ. మష్రూలోనండి.
బా ఎంత మెత్తగా ఉందో కదా, చాలా బాగుంది.
చాలా బావుంటదండి ఇది అసలు.
రెండు వైపులా బార్డర్ మంచిగా వచ్చిందండి.
డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి. బావుందండి. Creeper style.
కొంచెం మనకి ఏంటంటే హై క్వాలిటీ తోటి ప్యూర్ హ్యాండ్లూమ్ రా మ్యాంగో వస్తుంది చూసావా, పద్దెనిమిది వేలు ఇరవై ఆ రేంజ్ క్వాలిటీ లాగా పట్టు ఇచ్చారు.
అవునండి. ఆ! అవునండి.
చక్కగా పట్టు వచ్చింది, మంచిగా వచ్చిందండి.
ఇదసలకి.
ఇది కూడా బాగుంది.
అవునండి. ఇది ప్రైస్ వచ్చేసి ప్రైస్ నైన్ ఫైవ్ అండి.
నైన్ ఫైవ్కే వస్తుంది, చాలా బాగుంది.
ఆ! నైన్ ఫైవ్‌కి వస్తున్నాయండి ఇవి.
నైన్ ఫైవ్కే చాలా బాగుందండి శారీ.
కంప్లీట్ ఇదిగోండి అసలు లైట్ వెయిట్ వచ్చిందండి శారీ.
అవును. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోండి.
ఇదంతా పట్టు బార్డర్ ఇచ్చారు మనకు.
అవునండి.
ఆ జరీ బార్డర్లు సిల్వర్ గోల్డ్ అలా కాకుండా మొత్తం పట్టు బార్డర్,
ఇవి ఇప్పుడు వచ్చే అంతా కూడా కంప్లీట్‌గా మష్రూ పట్టులో లైట్ వెయిట్ అండి ఇది.
లైట్ వెయిట్ కదా, హాయిగా అసలు అలా తేలిగ్గా కట్టుకోవచ్చు.
కంప్లీట్‌గా మనకొక బ్లౌజ్ బరువు అంతేనండి. ఆ! అవునండి ఇవి.
ఇది కూడా బాగుంది, ప్యూర్ చందేరి మష్రూ పట్టు ప్లస్ రెండు వైపులా పట్టు బార్డర్, చాలా బాగుంది కలర్.
మష్రూ పట్టు.
ఇది
ఇదొచ్చేసి మనకి ఎయిట్ థౌసండ్ నైన్ ఫిఫ్టీదండి ఇది.
మంచి ప్రైస్.
అవునండి.
చాలా రీజనబుల్గా ఉన్నాయండి మష్రూ పట్టులో.
ఇదిగోనండి.
ఇది కూడా ఎంత బాగుంది శారీ కదా, మంచి పింక్ కొట్టినట్టు ఉంది కానీ బట్ బాగుంది శారీ, చాలా బాగుంది కలర్.
ఇది కూడా సేమ్. ఈ కాంబినేషన్ రావటం వల్ల బావుందండి. సెట్ అయిపోయింది.
బాగుంది, అలా కావచ్చు.
హ్మ్.
చాలా బాగుంది శారీ. ఇది ఎంత?
సేమ్ అండి.
Same ఎయిట్ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో కూడా చాలా బాగున్నాయండి మష్రూ పట్టు.
eight thousand nine fifty ఇది. అవును.
బా ఇది ఎంత బాగుంది శారీ, చాలా బాగుంది.
<chuckles> చాలా నచ్చిందండి. వీవర్ దగ్గర తీస్తున్నప్పుడే నాకు ఫుల్ అసలకి ఈ కాంబినేషన్ చాలా నచ్చిందండి.
చాలా బాగుంది.
ఆ!
అంటే బార్డర్ కూడా మరీ రెడ్ ఇవ్వకుండా మంచి కొంచెం లైట్ రెడ్ ఇచ్చారు.
ఆ! ఈ మధ్యలో షేడ్ కూడా చాలా బాగొచ్చిందండి.
మీనాకారి వీవింగ్ మంచి కలర్ అండి, చాలా బాగుంది.
ఆ! అవునండి.
ఇది
ఇది మ ఎయిట్ థౌసండ్ అండి.
ఎంత బాగుందో ఎయిట్ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో అసలు వదలక్కర్లేదండి.
అసలు ఇదిగోండి ఫ్యాబ్రిక్ చూడండండి. నాకు మెయిన్ ఆ! ఇదిగోండండి.
మస్ట్ ఎయిట్ ఫైవ్ సరే, మాకు లెవెన్ అలా వద్దు, లెవెన్ కూడా చెప్పలేదు నువ్వు, అంతే ఒకటి ఒకటి.
లెవెన్ అది వేరే అండి. అసలు కంప్లీట్ వేరు.
ఇది ఎంత బాగుందో శారీ,
మష్రూమ్‌లోనే పి కొంచెం మనకి అది ర క్వాలిటీ ప్యూర్‌దండి అది.
ఇంకా క్వాలిటీ పెరుగుతూ వెళ్తుంది. అలా వద్దనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు.
ఆ! అవునండి.
ఇది కూడా చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మష్రూ పట్టు. ఇక్కడ పట్టు బార్డర్ మీద ఏంటంటే ఇందులో వీవింగ్ ఇచ్చారు.
అవును.
నెక్స్ట్ శారీ ఇది ఇంకా హైలైట్ అవుతుంది. ప్యూర్ మష్రూ పట్టులో మనకు మంచి లెమన్ ఎల్లోలో చక్కగా వీవింగ్ ఇచ్చారు, మీనాకారి వీవింగ్.
ఇది కూడా అండి. అవునండి.
మీరు ఆ బ్లౌజ్ వేయచ్చు, లేదంటే సిల్వర్ సిల్వర్ తోటి హైలైట్ చేసుకోవచ్చు.
అవునండి. ఇది నైన్ ఫైవ్ క్వాలిటీదండి.
నైన్ ఫైవ్
ఈ ఇల్లు కొంచెం ఉల్టా పల్టా పెట్టారండి. అందుకనే అన్ని ప్రైజెస్ చెప్తాను.
అవును.
ఇది కూడా అండి.
నెక్స్ట్ శారీ ఇది కూడా మష్రూ పట్టు, మంచి కలర్ అండి, లైట్ కలర్.
నా పట్టు.
ఈ బ్లూ బ్లౌజ్కి వెళ్ళొచ్చు మీరు.
అవును.
ఇది ఎంతవరకు వస్తుంది?
నైన్ ఫైవ్ క్వాలిటీదండి ఇది.
నైన్ ఫైవ్.
హ్మ్.
అసలు నైన్ ఫైవ్లో ఎంత బాగా వస్తున్నాయండి మష్రూ పట్టు, చాలా బాగున్నాయి.
ఇదిగోండి.
మంచి పింక్, ఇది కూడా బాగుంది, క్లాత్ బాగుంది కదా, తెలుస్తుంది.
అసలు చాలా బావుందండి.
ఎందుకంటే ఆ చందేరి మనం ఇలా అన్నప్పుడు ద వేరు, ఇది ఇలా అన్నప్పుడు వేరు, తెలుస్తుంది పట్టు.
ఆ! అవునండి. తెలుస్తుంది ఇది.
ఇది కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది ఎయిట్ నైన్ ఫిఫ్టీ క్వాలిటీదండి ఇది.
మంచి ధరలో వస్తున్నాయండి, ఎవ్వరు ఇవ్వని ధర లక్ష్మిని పెట్టాలేమో టైటిల్ నేను.
అయ్యో! తప్పకుండా thank you అండి.
<laughs> చాలా బాగుంది ఇది కూడా.
ఇది గూడా అండి. ఇది గూడా చూడండి. మనకి హ్మ్.
రెండు వైపులా బార్డర్, అసలు మంచి ధర. ఏ చీర ముట్టుకున్నా ఆరు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేల ఐదు వందల్లో సూపర్ అండి.
చాలా బాగా.
ఇంకా శారీస్
మీకు టెన్ బిలోనే ఎక్కువున్నాయండి.
ఎక్కువ ఉన్నాయి, చాలు హాయిగా.
ఎక్కువున్నాయి. టెన్ అబోవ్ కొన్నే ఉన్నాయండి.
అవును,
ఆ! ఇది నైన్ ఫైవ్ క్వాలిటీదండి ఇది.
నైన్ ఫైవ్ చాలా బాగుంది.
మనకి కొంచెం కంచి బోర్డర్ లాగా తీశారు కదా!
ఇప్పుడు అది మష్రూ పట్టని కొత్తగా వస్తుంది.
ఆ! అవును.
పదమూడు పద్నాలుగు పదిహేనులు కూడా ఉన్నాయి. సో మనకు అవన్నీ పక్కన పెడితే లక్ష్మీ శారీస్లో మాత్రం సేమ్ శారీస్ మనకి ఎయిట్ నైన్ ఆ రేంజ్లో ఎక్కువ ఉన్నాయి.
అండి.
ఇది కూడా చాలా బాగుంది, ఎయిట్ ఫైవ్.
అవును. ఇది ఎయిట్ ఫైవ్ క్వాలిటీదండి.
నెక్స్ట్ శారీ అన్నీ కూడా ఎక్కువ మష్రూ ఉన్నాయి కదా, మష్రూలే ఎక్కువ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇది కూడా. ఆ! అవునండి. ఇది నైన్ ఫైవ్ దండి. ఆ! ఎక్కువొచ్చినాయండి మష్రూలు.
బ్యూటిఫుల్ శారీస్ అండి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇది నైన్ ఫైవ్ క్వాలిటీదండి ఇది.
నైన్ ఫైవ్.
హ్మ్.
ఇంకా బ్లాక్ లవర్స్కి అయితే అద్భుతమైన చీర కదా,
<laughs> నాకెంత నచ్చినాయోనండి. కాకపోతే ఇదిగోండి ఎన్ని బ్లాక్‌లున్నాయో నా దగ్గర పట్లు.
చాలా బాగుంది. బ్లాక్లు కదా, <laughs> సో లేదు కావ సిల్వర్ బ్లౌజ్ తోటి కూడా హైలైట్ చేయొచ్చు.
చేసుకోవచ్చండి అసలుకి అది.
బ్యూటిఫుల్ శారీ. ఎంత ఉంది?
ఇదొచ్చేసి మనకి నైన్ టూ అండి. Nine Thousand two hundred అండి ఇది.
nine two. అది కూడా రీజనబుల్ అండి. నైన్ థౌజండ్ టూ హండ్రెడ్లో మనకి మష్రూలో కలర్స్ ఉన్నాయి మళ్ళీ మీకు సేమ్ అదే బుట్టీలో పట్టు, అంతే పట్టు క్వాలిటీ.
నైన్ థౌసండ్ ఇది కూడా సేమ్ అండి. Same design. మెయిన్ ఫ్యాబ్రిక్ చూడండండి. మీరు ఎవ్వరి దగ్గర తీసుకున్న ఫ్యాబ్రిక్ చూడండి.
సరే,
రేట్ గమనించుకోండి.
అవును, ఫైనల్గా నచ్చిన చోట తీసుకోవచ్చు.
ఇదిగోనండి. అంతే నచ్చింది అంతేనండి. ఇది.
చాలా బాగున్నాయండి బుట్టి కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చేస్తే తీసేసుకోవచ్చు.
కలర్ ఇది కూడా చాలా బాగుందండి. మంచి వైన్ కలర్ వచ్చింది.
అసలు మష్రూలు ఈ డిజైన్ చూడు, ఇది ఎంత బాగుందో కదా.
ఇదిగోనండి.
కానీ పట్ అసలు చందేరి మష్రూ ఎలా ఉందంటే మనకి ఇంక ఇందులో చందేరి ఏం తగలదండి.
అసలు శారీ చూడండి ఇంకా లైట్ వెయిట్ అండి.
కట్టుకుంటే మన ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసి పట్టు కట్టుకున్నట్టే ఉంటుంది.
యె ఆ! కరెక్ట్ అండి అది.
ఆ పోగు పెట్టారు అంటే ఆ దారాలు ఏవో పెట్టి చేసినట్టున్నారు.
అవును.
చాలా బాగుంది. ఇది మళ్ళీ డిజైన్ కూడా చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది డిజైన్.
చాలా బాగుందండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా నీట్‌గా ఇచ్చారండి.
ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ ఉంది, చాలా బాగుంది.
మొత్తం ఇంటర్‌లాక్ చేసేసారండి. మొత్తం.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది నైన్ ఫైవ్ అండి.
నైన్ ఫైవ్.
ఇది ఎందుకంటే మనకి చాలా అంటే చాలా ప్యూర్ అండి ఇవి.
అవును, ముట్టుకుంటేనే ఆ పట్టు తెలుస్తుంది కదా.
ఇది మనకి ఆ! అవును. ఇది సెవెన్ సిక్స్ ఫిఫ్టీ క్వాలిటీ అండి ఇది.
సెవెన్ సిక్స్ ఫిఫ్టీలోనే ఎంత మంచి చీర అసలు.
ఆ! ఇది సెవెన్ సిక్స్ ఫిఫ్టీ అండి.
హాయిగా నేను ఒక అరడజన్ ఇవి కొనుక్కుని రోజు కట్టేసుకుంటూ వదిలిపోదు, బ్రహ్మాండంగా ఉంటుంది.
మీకు షూటింగ్స్‌కి బాగా అంటే షాప్ ఓపెనింగ్స్‌కి ఇవి ఉంటాయి కదండీ మీకు కంపల్సరీ.
చాలు, చక్కగా లైట్ వెయిట్ సుఖంగా ఉంటుంది. ఎంత బాగుందో ఈ చీర.
ఆ! ఇదసలకి.
ఇచ్చే ధర బాగుందండి ముందు చీరమాడ దేవుడికి కానీ.
<chuckles>
నెక్స్ట్ సారీ, మరి అది చూసే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి.
టిష్యూ పట్టు అండి. టిష్యూ పట్టండి.
ప్రస్తుతం బాగా ట్రెండింగ్లో ఉన్న చీర ఏది అని అంటే మష్రూ ఇంకా ఎలివేట్ అవ్వలేదండి.
మాది హ్మ్.
మష్రూ ఇప్పుడిప్పుడే వస్తుంది, కానీ క్లాత్ అద్భుతం. ఇంకా చీరలు రేటు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి, మీకు నచ్చితే తీసుకోవచ్చు. తర్వాత మనకి ఈ టిష్యూ పట్టు, టిష్యూ పట్టు అసలు ఎంత క్రేజ్ అంటే నిజంగా చీర కూడా బాగుంది, చాలామంది బాగా ఇష్టపడుతున్నారు.
టిష్యూ. అవునండి. బావుంటుంది.
లక్ష్మి దగ్గర టిష్యూ పట్టు శారీస్ ఇప్పుడు మనం చూస్తున్నామండి. ఇది రెండు వైపులా చక్క బార్డర్, మిడిల్లో అంతా టిష్యూ పట్టు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీ దగ్గర ధర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది నైన్ ఫైవ్ అండి. లాస్ట్ వచ్చేసి లెవెన్ ఫైవ్ వరకు ఉన్నట్టున్నాయండి.
నైన్ ఫైవ్ మంచి ధరలో వస్తుందండి.
ఆ!
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
హ్మ్. ఇవి
ఎందుకంటే నేను థర్టీన్ సిక్స్టీన్ ఆ రేంజ్ల వరకు చూసుకుంటూ వచ్చాను కాబట్టి అలా చూసినప్పుడు మనకు కొంత బెటర్గా వచ్చినట్టే. ఇది కూడా చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ శారీ.
ఇదిగోనండి. ఇది కూడా టిష్యూ పట్టువేనండి. ఆ! అండి. ప్యూర్‌లో మనకి మంచి కంచి బోర్డర్ వస్తది.
మిడిల్లో అంతా కూడా చక్కగా టిష్యూ పట్టు వచ్చింది.
ఆ!
ఇక్కడేమో మీనాకారి వీవింగ్ ఇచ్చారు, బార్డర్.
అవునండి.
టిష్యూ పట్టులో చాలా వెరైటీస్ ఉన్నాయండి. రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. మీకు ఏదైనా నచ్చితే తీసేసుకోవచ్చు.
ఇదిగోనండి.
ఇది కూడా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది లక్ష్మి, మంచిగా ఇస్తున్నారు.
ఇదొక కలర్. కలర్ చాలా బావుందండి. హ్మ్.
ఇది మెటాలిక్ కలర్ స్టైల్లో వచ్చిందండి. మొత్తం సిల్వర్, మిడిల్లో అంతా కూడా టిష్యూ పట్టు, బార్డర్ మనకి చక్కగా వీవింగ్ తోటి చాలా బాగా ఇచ్చారు.
అవునండి.
నెక్స్ట్ శారీ ఇది లెహరియా డిజైన్ స్టైల్లో ఇచ్చారు, అద్భుతంగా ఉంది.
లెహరియా డిజైన్ అండి. లాస్ట్ టైమ్ చేసామండి. చేసాము అయిపోయింది. మళ్ళీ మిడిల్‌లో తెప్పించాను. వేరే వాళ్ళకిచ్చాను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తెప్పించానండి.
మళ్ళీ ఎంత
ఇదెవరో అడిగారు గుర్తు రావట్లేదండి. ఎవరో కొంతమంది అడిగారు నన్ను.
మర్చిపోయిన వాళ్ళు గుర్తుపెట్టుకుని తీసుకోండి, చాలా బాగుంది శారీ.
ఆ! ఇదండి. ఇవి మనం లెవెన్ నైన్ ఫిఫ్టీకి ఇచ్చామండి. ఆల్ ఓవర్ ఇవి మనం అప్పుడు.
అచ్చా,
సేమ్ అదే ప్రైస్ అండి. ఏం మారలేదు.
ఏదైనా తక్కువ ఉన్నాయి, రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి.
ఆ!
మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
చాలా బాగున్నాయి. నెక్స్ట్ సారీ ఇది కూడా లెహరియా డిజైన్ స్టైల్లో రెండు వైపులా కూడా మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది.
ఇది ఆల్ ఓవర్ మీనాకరి.
మిడిల్లో టిష్యూ వచ్చింది.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది.
పింక్ ఇంకేమన్నా ఉందానని.
ప్యూర్ టిష్యూ పట్టులో చక్కగా లెహరియా డిజైన్ ఎంత నీట్గానో చక్కగా వీవ్ చేశారండి.
<laughs>
ఇక్కడ మీనాకారి వీవింగ్ ఇచ్చుకుంటూ వచ్చారు. రెండు వైపులా మనకి బార్డర్. ఇంకా బ్లాక్ అయితే ఇంకా మాటలు లేవు, అంతే.
మా అంతేనండి.
నచ్చితే తీసేసుకోవడమే.
అస్సలు.
అద్భుతంగా ఉందండి చీర. ఎంతవరకు ఉండొచ్చు?
Eleven nine same cost అండి.
Eleven nine fifty.
అవునండి.
అద్భుతంగా ఉందండి. రేటు కూడా చాలా నాకైతే మార్జిన్ బాగుంది. మీకు ఏదైనా నచ్చితే, మీకు ఏమైనా తీసుకోవాలనిపిస్తే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇంక బ్లాక్ కానీ ఇందులో చూపించిన డిజైన్స్ చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ రీస్టాక్, మనం రీస్టాక్ అని అనడానికి లేదు, కొత్త కలెక్షన్ వచ్చింది. ఆ శారీస్ కూడా చూసేద్దాం.
మాధవ
వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఎక్కువ లేనట్టున్నాయి.
కొంచెం బ్రొకెట్లో రేటు పెరుగుతుందేమో కదా.
ఆల్ ఓవర్ అండి. ఆ! ఫోర్టీన్ ఫైవ్‌కి ఇస్తున్నామని చెప్పామండి.
అలా అచ్చా, fourteen five pure quality,
fourteen ఫైవ్‌కి ఇది కూడా ప్యూర్ క్వాలిటీ కాబట్టండి. మామూలుగా వితౌట్ కొంచెం ఏమన్నా మారితే గనుక ఇంకా తక్కువకే వస్తుండొచ్చు గానండి.
ప్యూర్ వస్తుందండి. ఇంకా పట్టు క్వాలిటీ.
ప్యూర్‌లోనండి ఇది.
ఇది మిడిల్లో ఏంటంటే ఇది ఆ రేట్లు ఉండడానికి కారణం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది, పెద్ద కంచి బోర్డర్ వచ్చింది.
ఆ! అంతా ఆల్ ఓవర్. హ్మ్. అవునండి.
ఇది మళ్ళీ పెళ్లి కూతురుకు కూడా మీరు తీసుకోవచ్చు ఏదైనా ఒక అకేషన్కి.
చాలా బావుంటదండి ఇది.
ఎందుకంటే మనం ఐదారు పట్టు చీరలు దాకా కొంటాం, ఒకటే కొనకండి కంచి పట్టు. ఇలా వెరైటీ వెరైటీ కొంటే వాళ్ళు కూడా ఎప్పుడైనా కట్టుకోగలుగుతారు.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. ఒకప్పటి పట్టు చీరలు
ను అవునండి. ఇవన్నీ అంతే మొత్తము.
ఆ డిజైన్లో ఇచ్చారు.
హ్మ్.
క్వాలిటీ కూడా, జరీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి ఫోర్టీన్ ఫైవ్ వరకు ఉన్నాయి. ఆల్ ఓవర్ వీవింగ్ తోటి ఉన్నవి ఫోర్టీన్ ఫైవ్. మనకి స్టార్ట్ అయ్యేది నైన్ ఫైవ్ నుంచా?
నైన్ ఫైవ్ నుంచండి.
నైన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
మాధవరంలో మనకి నైన్ ఫైవ్ నుంచి లాస్ట్ ఫోర్టీన్ ఫైవ్ వరకండి.
మీరు ఎలా కావాలంటే అలా.
అది కూడా ఓన్లీ ఆల్ ఓవర్ వచ్చింది ఒక్కటే ఫోర్టీన్ ఫైవ్ అండి.
అన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేసింది.
హ్మ్.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీకు ఏది నచ్చితే తీసుకోవచ్చు.
ఈ పీచ్‌లో డిజైన్స్ మారినాయండి. అన్నీ ఒకటే రకం కాదు. డిజైన్స్ మారినాయి.
మిడిల్లో
ప్లస్ ఈ ఈటికొచ్చిన రెస్పాన్స్ అసలు ఆల్ ఓవర్‌లో మిగతా వాటికి అంటే కూడా ఈ కలర్‌కి ఎక్కువ వచ్చిందండి రెస్పాన్స్.
కానీ కొట్టొచ్చినట్టు ఉంది కదా మరి, సీ గ్రీన్కి కొట్టొచ్చినట్టుంది.
ఇదొకటి సీ గ్రీన్‌కి ఒకటండి. సీ గ్రీన్ కూడా మంచి రెస్పాన్స్ అండి. ఆ!
కానీ అన్నీ బాగున్నాయండి. ఏదో ఇదే తీసుకోవాలని ఏం పెట్టుకోవద్దు మీరు, ఎందుకంటే మీ దగ్గర లేని రంగు తీసుకోండి, అప్పుడు హాయిగా చక్కగా పట్టు చీర ఉన్నట్టు ఉంటుంది కదా.
అన్ ఇదిగోండి. ఇది కూడా ఒక కొత్త షేడ్ అండి. ఇది కొత్త షేడ్ అండి.
ఇది కూడా కొత్త షేడ్, చాలా బాగుంది ఇది.
అంటే లాస్ట్ టైం మనకెప్పుడు రాలేదండి ఇది. షేడ్ కొత్త షేడ్ ఇది.
నెక్స్ట్ కలర్, ఇది కూడా పీచు కలర్ వచ్చింది.
హ్మ్.
చక్కటి బోర్డర్. బ్లౌజులు వీటన్నిటికీ ప్లెయినేనా?
మంచి కలనేత వచ్చింది. ప్లెయినేనండి. కంప్లీట్‌గా ప్లెయిన్. అందుకే నేను ఏది చూపించట్లేదండి ప్లెయిను.
ప్లెయిన్ బ్లౌజెస్. మీరు వర్క్కి వెళ్తా ఉంటే ఆగుతుంది అది, చక్క వర్క్ కూడా వెళ్ళచ్చు,
ఆ! వర్క్‌కెళ్ళొచ్చండి ఈ బ్లౌజ్‌కి. మరీ హెవీ వర్క్ అయితే ఆగదండి.
ఆగదు. అవును, కొంచెం ఇట్లా బార్డరు అలా పెట్టుకోవచ్చు.
హ్మ్. ఇదిగోనండి ఇది. ఇది మా వోళ్ళు చూడండి.
నెక్స్ట్ ఇందులోనే మరొక కొత్త వెరైటీ
డిజైనర్ శారీ అండి. మా వోళ్ళు చూడండి ఎట్లా ఏసారో.
మాధవరంలో
మాధవరంలో లేటెస్ట్ అండి ఇది.
కదా. ఇలా ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఎన్నో చీరలు ఇవ్వగలుగుతారండి.
<chuckles>
సో మన రాష్ట్రం, మన పట్టు, మన రైతు, మన చేత, మన చేనేతనలు అందరూ బాగుండాలంటే మనం ఇవి ఎంకరేజ్ చేద్దాం. చాలా మీరు ఒకప్పుడు గద్వాలు రివల్యూషన్లాగా ఎన్ని కొనేసాం మనం, అసలు మామూలుగా కూడా కాదు, ఇంకా ఇప్పటికీ కొంటున్నాం.
అవునండి.
అలాంటప్పుడు ఈ హ్యాండ్లూమ్ పట్టును కూడా మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకా తయారు చేస్తారు. ఇది ఎంత బాగుంది అసలు కదా.
అస్సలు కంప్లీట్ లైట్ వెయిట్ వచ్చిందండి శారీ.
కంప్లీట్ లైట్ వెయిట్, మిడిల్ అంతా ఇప్పుడు మనం టిష్యూ గోల్డ్ పట్టు శారీస్ చూస్తున్నాం కదా, సేమ్ దానికి
ఆ! సిక్స్టీ సెవెంటీ థౌజండ్ కాన్సెప్ట్ అండి ఇదంతా కూడా.
అలాగే ఉంది.
దాంట్లో వచ్చే కాన్సెప్ట్ తీసి చేశారు వీవర్.
నాకైతే బాగా నచ్చింది, చాలా బాగుంది.
అసలు ఇది వచ్చేసి మనకి ఇట్లా టిష్యూ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ ఎలా వచ్చింది? టిష్యూ బ్లౌజ్ వస్తుంది, అలా వస్తుంది.
ఇదిగోండి ఇట్లా
అదే వెళ్ళొచ్చు, అదే వెళ్ళొచ్చు, లేదంటే మీరు మార్చు,
ఇది ఇది వచ్చిందండి. మీరు మనం చక్కగా పింక్ కాంట్రాస్ట్ చేయించుకుంటేనే బాగుంటుందండి.
బాగుంటుంది.
ఈ బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చారో, ఈ కోరా లైన్ ఉంది కదండి, ఆ కలర్ చేయించుకుంటే బాగుంటుందండి, ఇంకా లుక్ బాగా వస్తుంది మనకి.
బాగుంది, చాలా బాగుంది. అవును, ఎంతవరకు ఉండొచ్చు శారీ?
ఇది సేమ్ ఫోర్టీన్ ఫైవ్ ఏనండి.
ఫోర్టీన్ ఫైవ్కే బ్యూటిఫుల్ శారీ అండి. అసలు పెళ్లి కూతురికి వెళ్ళిపోవచ్చు మీరు. గోల్డ్ ఇప్పుడు చాలామంది కడుతున్నారు కదా, మిడిల్ అంతా గోల్డ్ వీవింగ్, చక్కగా టిష్యూ బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది శారీ. రెండు మాత్రమే ఇచ్చారు వీవర్స్.
రెండే వచ్చినాయండి.
మరి మీరు ఎవరు ఆలోచించుకుని తీసుకుంటారో తీసుకోండి, చాలా బాగున్నాయి.
ఇది కూడా
మీరు పెడుతున్న అమౌంట్ కూడా వర్త్ అనే చెప్తాను, ఎందుకంటే ప్రతి శారీ కూడా హ్యాండ్లూమ్, మంచి జరీ, మనకి హాయిగా ఉంటాయి. సో మీరు నచ్చింది ఏదైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అసలు ఇవైతే చాలా బాగున్నాయి ఈ టిష్యూ పట్లో కదా, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం గోల్డ్ టిష్యూ ఇది మనకి బాగా ఫ్యాషన్లో నడుస్తుంది కాబట్టి చాలా బాగుందండి.
ఇది కూడా ఇది కూడా కలరు చాలా బాగుందండి అసలుకి. ఇదొక్కటి వేసుకున్నాండి.
ఇలా వచ్చింది సార్. పైగా ఎంత లైట్ వెయిట్. ఇప్పుడు మనము గోల్డ్ పిల్లలకి తీస్తున్నాం, అప్పుడు చూసినప్పుడు నాకు కూడా సరదా అనిపిస్తుంది, కానీ మనం కట్టాలంటే ఎందుకులే అనుకుంటాం.
అందుకే మీతో నేను ఒకసారి అవునండి, అసలు ఎవరైనా కట్టొచ్చండి, ఏజ్తో సంబంధం లేకుండా కట్టొచ్చు ఈ చీరలు.
అలాంటి వాళ్ళు ఇది తీసేసుకోవచ్చు. చాలా బాగుంది టిష్యూ. మనకేమో టిష్యూ బ్లౌజ్ కూడా ఇచ్చారు.
ఎందుకంటే ఇంత లైట్ వెయిట్ వచ్చింది కాబట్టి ఈజీగా క్యారీ చేయొచ్చండి శారీ అసలుకి.
చెయ్యొచ్చు. ఆ కంచిపట్లో కొంచెం బరువులు కాబట్టి ఇలా వెళ్ళొచ్చండి. బ్యూటిఫుల్ శారీ, వాళ్ళ కలెక్షన్ బాగుంది, చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్.
చాలా బాగుంది.
ఇక మీది ఆలస్యం. Lakshmi sarees, Nagole, Bandlaguda. Thank you.